ఇది నిజం కార్యక్రమానికి స్వాగతం. మనం నివసించే భూమిపై ఎన్నో వింతలు విశేషాలు ఉన్నప్పటికీ మనకు తెలిసినవి అతి తక్కువ మాత్రమే. తెలుసుకోవలసినవి చాలా చాలా ఉన్నాయి. పంచభూతాలలో దాగి ఉన్న అనంతమైన అద్భుతమైన విశేషాలను తెలుసుకోవడానికి ఈ భూమి పుట్టినప్పటి నుండి మానవుడు తన మేధస్సుతో పరిశోధన చేస్తూనే ఉన్నాడు. నేటికి అది కొనసాగుతూనే ఉన్నప్పటికీ ఇంకా తెలుసుకోవలసిన విషయాలు చాలానే ఉన్నాయి. బహుశా ఈ పరిశోధనకు అంతం ఉండదేమో. కారణం, ఇది అనంతమైన విశ్వం, ఇది నిజం, అవునా? సో ఈరోజు ఒక మంచి సబ్జెక్టుతో మీ ముందుకొచ్చింది ఇది నిజం. ఇవాల్టి ఇది నిజంలో ఎర్ర సముద్రం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, గ్రీకు దేశం నుండి హిప్పాలస్ అనే నావికుడు ఎర్ర సముద్రం నుండి భారతదేశానికి సముద్ర మార్గం కనుగొన్నాడు. ఇక పాయింట్ టూ, ఈ ఎర్ర సముద్రం ఆసియా ఆఫ్రికా ఖండాల మధ్యన ఉంది. హిందూ మహాసముద్రం నీరు ఇందులో చేరుతుంది. నెంబర్ త్రీ, నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల పొడవు ఉన్న ఈ ఎర్ర సముద్రం రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల పొడవు, మూడు వందల యాభై ఐదు కిలోమీటర్ల వెడల్పుతో ప్రవహిస్తూ ఉంటుంది. దీని గరిష్ట లోతు రెండు వేల రెండు వందల పదకొండు మీటర్లు ఉంటుంది. నెంబర్ నాలుగు, ఇక అగస్టిన్ రోమన్ చక్రవర్తిగా ఉన్న సమయంలో భారతదేశానికి ఈ ఎర్ర సముద్రం ద్వారానే వ్యాపార లావాదేవీలు జరిగేవి. నెంబర్ ఐదు, చైనా ఉత్పత్తులు భారతదేశ ఎర్ర సముద్రం ఓడల ద్వారా రోమన్లకు చేరేవి. నెంబర్ ఆరు, పరిశోధనల ప్రకారం ఈ ఎర్ర సముద్రంలో పన్నెండు వందల జాతుల మత్స్య సంపదలున్నాయి. ఇందులో పది శాతం ప్రపంచంలో ఎక్కడా దొరకని లభ్యం కానివి ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. నెంబర్ ఏడు, ప్రపంచంలో ఉన్న సముద్రాల కంటే ఈ ఎర్ర సముద్రంలో నాలుగు శాతం లవణీయత అంటే ఉప్పు శాతం ఎక్కువ. కారణం? ఇక నెంబర్ ఎనిమిది, నీరు త్వరగా ఆవిరవ్వడం, ఇందులోకి నదీ ప్రవాహాలు సరిగా లేకపోవడం, దీని ద్వారా హిందూ మహాసముద్రంలోకి నీరు ప్రవహించే మార్గం సులువుగా లేకపోవడం. నెంబర్ నైన్, పన్నెండు దేశాలు సరిహద్దు దేశాలుగా ఉండడం. నెంబర్ పది, ప్రపంచంలోనే అత్యంత వేడి, అత్యధిక ఉప్పు సాంద్రత గల సముద్రం ఎర్ర సముద్రం. నెంబర్ పదకొండు. ఇక సూయజ్ కెనాల్ ద్వారా మధ్యధరా సముద్రానికి దాని అనుసంధానంతో యూరప్ మరియు ఆసియాల మధ్య సముద్ర రవాణాను మోసుకెళ్లే ప్రపంచంలోనే అత్యధికంగా ప్రయాణించే జలమార్గాలలో ఎర్ర సముద్రం ఒకటి. నెంబర్ పన్నెండు. సాధారణంగా ఎర్ర సముద్రం తీవ్ర నీలం, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అయితే అప్పుడప్పుడు ఇది ట్రైకోడెస్మియం ఎరెథ్రియేయం అనే ఆల్గే యొక్క విస్తృతమైన పుష్పాలు ఎక్కువగా ఈ ఎర్ర సముద్రంలో ఉండడం వల్ల ఆ పుష్పాలు చనిపోయిన తరువాత సముద్రాన్ని ఎర్రటి గోధుమ రంగులోకి మార్చడం వల్ల దీనికి ఎర్ర సముద్రం అని పేరు వచ్చింది. సో ఒక సముద్రమే ఎందుకు ఎర్రగా ఉంటుంది అన్న విషయానికి కారణం తెలుసుకున్నాం. సో ఇదే నిజంలో ఎర్ర సముద్రం విశేషాలు. మరొక ఎపిసోడ్ మరో నిజం గురించి తెలుసుకుందాం.